ప్రభుత్వ పరంగా క్లియరెన్సెస్ కూడా ఇవ్వటం జరిగింది సపోర్ట్ సిస్టమ్ కోసం. సో ఇప్పుడు నేను ప్రత్యేకంగా మీ అందరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఎల్.ఆర్.ఎస్. రెగ్యులేషన్ సంబంధించి thirty one eight two thousand twenty, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఇచ్చినటువంటి ఈ జీవో రెగ్యులేషన్ సంబంధించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం August third two thousand twenty four. అంటే రెండు వేల ఇరవైలో ఇచ్చారు కదా ఈ జీవో, ఇన్ని సంవత్సరాలు అలా నడుచుకుంటూ పోయింది, ఇప్పుడు కూడా అట్లాగే నడుచుకుంటూ పోతున్నటువంటి ఉదాసీన వైఖరి మాత్రం జిల్లా కలెక్టర్లు ఎవరు కూడా మీరు తీసుకోవద్దని చెప్పడం కోసం నేను ప్రత్యేకంగా ఈ సమావేశంలో ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుత ప్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఇది ప్రజలకు ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత మేరకు ప్రభుత్వానికి కూడా నష్టం లేకుండా ప్రభుత్వ భూములు కానీ లేకపోతే లేక్స్ కానీ ఇతరత్ర వ్యవస్థలకి, అంటే ప్రభుత్వ వ్యవస్థలకి సంస్థలకు సంబంధించిన భూములు కాకుండా మిగతా ఈ ప్రైవేటుకి సంబంధించినటువంటి బై ఛాన్స్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవాల్సినటువంటి లేఅవుట్లు అధికారికంగా తీసుకోకుండా చేసినటువంటి ప్లాట్లు కానీ లేకపోతే టైటిల్ డీడ్ వాళ్ళకే ఉన్నటువంటి వాటిలో కానీ ఈ రెగ్యులేషన్ని త్వరితగతిన కంప్లీట్ చేసుకోవటం కోసం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ ఆదేశాలు ఇవ్వటమే కాకుండా అధికారులు దాదాపు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. వీటన్నిటిని ఒకటేసారి చేయాలంటే మాకు అంత సరిపోయేంత హ్యూమన్ రిసోర్స్ లేదు కాబట్టి అవుట్సోర్సింగ్ చేసుకుంటాం, లేకపోతే మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి కొంతమందిని డెప్యుటేషన్ తీసుకుంటామంటే కూడా ఆ రోజు క్లియరెన్స్ చేయటం జరిగింది, ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి everything what all that you required to complete this entire exercise, the government has already given the permission. So now I request the collectors to go ahead with the work seriously, so that all the people who, those who have been waiting from two thousand twenty onwards will get some, you know, వాళ్ళకి కొంత మెంటల్గా పీస్ఫుల్నెస్ వస్తుంది. తొందరగా క్లియర్ చేసి ఇచ్చేస్తే, రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తే వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అట్లాగే ఆ రెగ్యులరైజ్ కూడా చేయటం వల్ల మొత్తం సిస్టాన్ని మొత్తం మనం ట్రాక్లో తీసుకొని వచ్చి సిస్టమేటైజ్ చేసుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి అందరు కలెక్టర్స్ ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు కాబట్టి I'm making it very clear, please take it very seriously and see to that it get completed at the earliest. This what I just wanted to make it very clear. And whatever you want, municipal administration principal secretary గారు ఉన్నారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. మేము ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన క్లియరెన్స్ అన్నీ నేను రెవెన్యూ మంత్రి గారు కూర్చొని ఆ రోజు ఇవ్వాల్సిన అన్ని క్లియరెన్సెస్ ఇచ్చాము. The ball is in your court now. Nothing is pending with state level, at the government level. So it is all with the collectors level. Please go ahead and see to that at the earliest you complete it. This is what I just wanted to tell you. Thank you very much and I wish you all the best.